హాయ్ హలో నమస్తే, welcome back to our channel Village Thinks. Friends, ఈరోజు ఏమైందంటే అంత అంటే మామూలు కామెడీ వీడియో కాదు, యాక్షన్ వీడియోస్ కాదు. ఒకటి ఏంటంటే మనం చిన్నప్పుడు ఏమేం గేమ్స్ ఆడినామో అవి మీకు చూపెట్టాలనే ఉద్దేశంతో ఈ వీడియో ప్లాన్ చేసినాము. ఈ గేమ్ వచ్చేసి లగోర్. లగోర్ అంటారు, కొన్ని ప్లేసెస్లలో లిగోర్ అని చెప్పేసి అంటారు. మనం చిన్నప్పుడు ఎన్నో గేమ్స్ ఆడినాము. ఇప్పటి నుంచి మన వీడియోలో ప్రతి ఒక్కొక్కటి ఒక్కొక్క గేమ్ అని చెప్పేసి ఒక్కొక్క వీడియో తీయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ వీడియో ఎందుకు తీయాలనుకుంటున్నాం అంటే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరు ఫోన్తో గేమ్స్ ఆడుతున్నారు. ఇంకోటి ఏంటంటే మనం పెద్దవాళ్ళు అయినాం కదా, ఇప్పుడు ఎందుకు గేమ్స్ ఆడాలని చెప్పేసి ఒక చిన్న ఉంటుంది, అవన్నీ మేము పక్కన పెడుతున్నాం. ఇప్పటి నుంచి మనం చిన్నప్పుడు ఏమేమి గేమ్స్ ఆడినామో ప్రతి ఒక్కటి వీడియో ద్వారా మేము ముందరికి తీసుకొస్తున్నాం. ఒక చిన్న ప్రయత్నము. ఒకటి ఏంటంటే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ గేమ్ ఆడాలని చెప్పేసి ఒక ప్లానింగ్తో చెప్పేసి వీడియో తీస్తున్నాము. మామ, ఫస్ట్ గేమ్ ఎట్లా ఏ విధంగా ఆడతారు అంటే తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు, పిల్లలకు మాత్రం చాలా వరకు గేమ్ ఏ విధంగా తెలియదు కదా. రూల్స్ ఏమి ఉంటాయి, అసలు గేమ్ ఏ విధంగా ఆడతారు?
రోజు అటు అటు ముగ్గురు నలుగురు ఎంతమంది అయినా చేసుకోవచ్చు రెండు సైడ్ల.
ఓకే
ఇవి ఇవి అనేది లైన్ ఉంటాయి.
ఓకే
ఈ లైన్ ఒక ఒక మీద ఒకటి పెట్టాలి. ఇట్లా పెట్టిన తర్వాత ఒక రౌండ్గా గుండం పెట్టాలి.
ఓకే
గుండం పెట్టి అటు మూడు అడుగుల మూడు అడుగులు బ్యాక్ బ్యాక్ పోయి అక్కడ నుంచి బాల్ కొట్టాలి.
ఓకే
ఇక్కడ ఉన్న రెండు చూసినావా, డైరెక్ట్ దీనికి అంటిన తర్వాత అటు ఇటు పోతుంది కదా, అటు ఇటు పోయినప్పుడు ఈ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది పెట్టాలి. అక్కడ నుంచి బాల్ వేసినప్పుడు స్టెప్ పడి క్యాచ్ పట్టిన అనుకో అవుటే.
అంటే దీనికంటే క్యాచ్ పడితే అవుట్.
దీనికి అంటకుండా దీనికి అంటే దీనికంటే క్యాచ్ పడితే అవుట్.
ఓకే
తర్వాత అంతే ఇది అయిపోయిందా, ఇది వేసిన తర్వాత కింద పడిపోయినా కింద పడిపోయినా గెటులు అటు ఉరికిరా, మళ్ళీ బాల్ అటు పోయి మళ్ళీ ఇది పెట్టక ముందు ఏంటంటే బాల్ పట్టి కొట్టిరనుకో, కొడితే
ఓకే అంటే ఇప్పుడు ఏ టీం వాళ్ళు బాల్ పట్టి కొడితే ఆ team opposite team వాళ్ళు వీళ్ళని కొట్టాలి.
opposite opposite team వాళ్ళు వీళ్ళని కొడితే ఇది పెట్టక ముందు ఏమైనా కొట్టిరనుకో
ఓకే
Out.
కొడితే అవుట్, లేదనుకో పాయింట్.
ఓకేనా? సరే, ఇది మీకు కొంతమందికి అర్థం కావచ్చు, అర్థం కాకపోవచ్చు. సరే, ఒక గేమ్లో చూద్దాం ఓకే ఏ విధంగా ఉంటుందో. Let's start the game. Start అవుతుంది. అంటే మనకు రెండు టీంలుగా డివైడ్ కావాలి. రెండు టీంలు అంటే ఒక్కొక్క టీంకి ఎంతమంది ఉన్నాం మనం? Two eight members ఉన్నామా?
Eight eight members ఉన్నాం.
Right sir,
Four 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 four.
రెండు టీములుగా డివైడ్ అవుదాం. గేమ్ గురించి అది చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది, అంటే తెలియని వాళ్ళకు ఆ విధంగా అర్థమవుతుంది.
వద్దామంటే
ఓకేనా?
ఓకే.
సో ఒక పాత పద్ధతి మన చిన్నప్పుడు ఏ విధంగా ఆడినామని చెప్పేసి ఒక పాత పద్ధతి చెప్పారు. అంటే కైన్స్ ఉన్నాయి కానీ కైన్స్ వద్దు, అంటే ఎండ వాన అని చెప్పేసి మనం చిన్నగా ఇట్లా దీనిపైన ఉమ్మేసి ట్రాస్ చేసేవాళ్ళం కదా, సేమ్ అదే పద్ధతి పాటిస్తాం ఇప్పుడు. ఇక మన నరేషును పిరొద్దీను ఇద్దరు కెప్టెన్లు. ఓకే ఫస్ట్ ఓకేనా?
Okay right.
చలో ఎయ్.
ఎవరు కోరుకుంటారు ఫస్ట్?
ఫస్ట్ నేను కోరుకుంటా.
నువ్వు కోరుకుంటావా? వేస్తున్నా, ట్రాస్ వేస్తున్నా, ఆడేయాలనా?
కోరుకో. ఎయ్.
ఓకే
ఎండ ఎండ ఎండ
మణి.
అయ్యో
ఓకే, మనోడు ఎండ పడ్డది. ఓకే మామ,
కోరుకో కోరుకో.
సుజన్ గాడు
సుజన్ గాడా
సృజన్ తొందర వెళ్ళిపో. ఓకే
నాకు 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 బ్యాక్ బోను
ఓకే ఓకే.
బ్యాక్ బోన్ అయితే వాడు వాడు తుల్లగాడు.
సుల్లగాడా? మాకు మన బచ్చగాడు, బచ్చగాడు మాకు డాకులు గాడు.
బచ్చగాడు అయితే నాకు నాకు ఆడు. నువ్వేం తీసుకోవాలి ఇప్పుడు కానీ
మేము చిన్నోళ్ళని పెట్టుకుని గెలుతామా, పెద్ద పెద్దలు పెట్టుకుని మీకు గెలవం.
ఏంది మ్యాచ్ చూడు చూసుకుందాం.
ఏమనుకున్నావు ఇక్కడ? ఇగో పుష్ప తగ్గేదే లేదు.
తగ్గలే
రివెంజ్ సరుకు కూడా అయిపోయింది.
వైల్డ్ ఫైర్.
ఇప్పుడు అంటే ఎవరు ఫస్ట్
బాల్ బాల్ లగోర్ చేసిన వాళ్ళు
నేను నేను
ఫస్ట్ చూస్ చేసుకోవాలి.
చూస్ చేసుకోవాలి.
నువ్వు కోరుకుంటావా?
నేను ఇప్పుడు చూస్ చేసుకుంటా.
ఓకే, ఎండ వాన?
వాన.
ఎండరా రే.
మళ్ళీ దా బాలి.
ఎండనే.
ఓకే
ఏ మాదే మాదే.
ఎండ పెట్టిన అయిపోతుంది.
ఓకే, ఫస్ట్ ఆగా ఇక్కడ మూడు అడుగులా?
ఫస్ట్ మూడు అడుగులు తీసుకోవాలి అక్కడికి. మూడు అడుగులు
ఓకే, ఒక పాయింట్ పెట్టుకో మామ అక్కడ పాయింట్.
ఇక్కడ పాయింట్ పెట్టుకోవాలి.
మీది
ఒకరికి మూడే ఛాన్సులు ఉంటాయి, ఒకరికి మూడే ఛాన్సులు ఉంటాయి.
ఓకే
ఆ మూడు ఛాన్సుల్లో అయిపోయింది అనుకో, తలగలేదు అనుకో, తలగకుంటే మళ్ళీ అవుట్ అయ్యి పక్కకి వెళ్ళాలి. ఇంకో ఇంకో మ్యాచ్ మా బ్యాచ్ నుంచి ఇంకో మ్యాచ్ కొడతారు.
ఓకే, ఒకరికి మూడు ఛాన్సులు.
మూడు ఛాన్సులు. ఇక
అంటే మూడే
ఓకే
తలిగింది అనుకో, తలిగితే మళ్ళీ మూడు ఛాన్సులు ఉంటాయి.
ఓకే ఓకే.
ఓకేనా? మళ్ళీ మీరు మేము బాల్ కొట్టినాం అనుకో, కొట్టినప్పుడు దానికి తాగినప్పుడు మేము ఆ లిగోర్ పెడతాం. ఆ లిగోర్ పెట్టేంతలోగా
ఇప్పుడు లిగోర్ లిగోర్ కాదు మామ, ఇప్పుడు ఇక్కడ ఎవరు ఉండాలి పెట్టడానికి?
మనం పెట్టుడు కాదు, మన బాంతులను చంపాలి.
పెట్టే మా మా టీంలో ఎవరైనా సరే ఫోర్ మంత్స్ ఫోర్ నలుగురు మనుషులు ఉన్నారుగా, ఆ నలుగురు మనుషులలో ఒకరు పెట్టినా ఓకే, మేము
ఓకే ఓకే, అక్కడ మీ టీం వాళ్ళే మీ టీం వాళ్ళే ఉంటారా, ఆపోజిట్ టీం వాళ్ళు ఉంటారా?
ఇగో బాబాయ్ నువ్వు చెప్పనా,
మా టీం వాళ్ళే ఉంటారు.
ఓన్లీ ఇద్దరు మీ టీం వాళ్ళే.
మీరు బాల్ దొరకవాటికి వచ్చి మమ్మల్ని మమ్మల్ని కొట్టిరనుకో, మీరు ఆ సైడ్ ఉంటారు, నేను
అక్కడ మేము ఆ సైడ్ ఉండాలి మేము. ఓకేనా?
మనకు తెలిసేదా ఆట?
కొట్టిననుకో, కొట్టి అంతే కథం బా అది పడ్డాక తర్వాత మీరు మీరు మీరేం చేయాలి, బాల్ దొరకబట్టి మనం కొట్టిరనుకో మీకు పాయింట్, మేము పెట్టినానుకో మాకు point.
ఓకే Okay, start.
Royal ball trial ఇది.
రెండు అమ్ముతాడు పోవాలి.
పెట్టండి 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 పెట్టండి.
పెట్టలేదు మామ,
చేతి తాకింది, అన్నాడు,
పెట్టలే పెట్టలే.
పెట్టలేదా? చూడు.
చేతి తాకింది.
ఎగిరి పీకాలే బాల్ అటు.
పెట్టు పెట్టు పెట్టు.
బాల్ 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 బాబాయ్ బాబాయ్ బాబాయ్.
లిగోర్ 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 రెండు బాయ్ నచ్చినాయి. అవుట్ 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 అవుట్. వాడికి రాకింది అవుట్, వాడికి రాకింది.
అవుట్ అవుట్.
అవురా అందరూ అవుట్ రా ఇప్పుడు. రావులా
ఇప్పుడు వాళ్ళు అయిపోయింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ మేము మేము కొడుతున్నాము. మూడో మామ.
మూడు
కొట్టేసాయి కొట్టేసాయి, వేసాయి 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 బాబాయ్ వేసాయి.
అయిపోయిందా? అయిపో అయిపోతుంది. ఇగో తీసుకోరు, అయిపోతుంది. సైడ్ సైడ్ ఉండు.
అప్ప మా ఒక పాయింట్, మీ ఎన్ని పాయింట్లు?
ఒక పాయింట్, మా రెండు పాయింట్లు, మీ ఒక్క పాయింట్.
చలో బాబాయ్ వేసాయి
ఓకే, మూడు పాయింట్లు ఎవరు వస్తే వాళ్ళు విన్ను.
రైట్.
వేసాయి వేసాయి, మనదే విని కావాలి.
చూసా, రివాల్వ్ వేసుకో, రివాల్వ్ వేసుకో, రివాల్వ్ వేసుకో, రివాల్వ్ వేసుకో, రివాల్వ్ వేసుకో, రివాల్వ్.
రివెంజ్ అయ్యి రివెంజ్ అయ్యి రివెంజ్ అయ్యి.
మామ మీ రెండు పాయింట్లు, మా రెండు పాయింట్లు. ఇప్పుడు ఎవరి పాయింట్ ఎవరు ఎవరికి ఎక్కువ పాయింట్ వస్తే వాళ్ళు విన్ను.
Okay right
ఓకేనా?
సరే, ఓకే రైట్.
బాబా ఏ మెల్లి కొట్టు.
నువ్వటయా నువ్వటయా?
Okay ready.
ఓ
మూడు ఛాన్సులు బాబాయ్, ఇంకా రెండు ఛాన్సులే.
అంటే మనం లేవా? ముగ్గురు ముగ్గురు కొట్టచ్చు.
రెండు అరే మూడు అరే
ఓకే అంతేనా? మళ్ళీ మా ఛాన్సేనా?
అంతే అయిపోయింది. నెక్స్ట్ నీ మళ్ళీ ఛాన్స్.
అంటే ఒక్క పర్సన్ మూడు సార్లు కొట్టడమా?
అంతే అంతే.
ఓకే సతీష్ మెల్లిగా.
తాగిందో అయిపోయింది బండ్లు.
అరే అప్పుడు ఆ బండలు కొత్తగా ఉన్నాయి కాబట్టి ఆగలేదు, ఇప్పుడు మంచిగా ఉన్నాయని ఆపినాం.
ఏ లేదు లేదు, ఏడు ఏడు బండలు పెట్టి ఇప్పుడు ఐదు బండలు పెట్టి లీగో రాకుండా అవుతారు.
అరే గట్టగా అప్పుడు కళ్ళు కనబడితే బరబర లేదు, ఇప్పుడు అవి కొత్తగా ఉన్నాయని పక్కకు తీసేసినాం.
మూడు సార్లు అవుట్ మీరు, మనమే విన్ను. కొత్త సమస్య కాదు,
మామా
అవి కొత్తగా ఉన్నాయి బండలు.
మేము ఒప్పుకోము అది.
మేము కొట్టేటప్పుడు అరే థమ్స్అప్ కాదురా, కొనియాలి అంతే.
మేము థమ్స్అప్ కొనియం బాయ్, మేము కొనియం, మేము కొని మేము
ఓడిపోయిన
రెండు లీటర్లు థమ్స్అప్ పెడుతున్నావా నువ్వు?
ఎందుకు కొనిస్తాం, మేము ఎందుకు కొనిస్తాం?
ఓడిపోయిన
అరే నిజాయితీ కాడు నువ్వు, అరే నువ్వు నిజాయితీ కాడు చెప్తున్నా, నీకు దెబ్బ అయితే చెప్తున్నా, నిజాయితీ కాడు నువ్వు.
రెండు లీటర్లు నేను నిజాయితీ కాదున్నా. నేను రెండు లీటర్లు థమ్స్అప్ పెడుతున్నావా?
ఎన్ని పెట్టినావు? ఎన్ని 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 చూడు, ఏం చెప్పు.
నీకు ఎన్ని ఎన్ని లీటర్లు కావాలి? నీకు ఎన్ని లీటర్లు కావాలి?
నేను కొనియా, నేను కొనియపో, చేసుకో చేసుకోపో, నేను కొనియపో.
నేను కొనితే నీకు ఎన్ని లీటర్లు కావాలి చెప్పు. నీకు కొనితే
అరే ఇల్లు వేస్ట్, మనం మిగిలిన మనం
అయ్యో అయ్యో మామ నేను
అరే అవి కొత్తగా ఉన్నాయని తీసేసినాం మావా.
మిగిలిన. అరే ఏడు బిల్లలు పెట్టి మాకు ఐదు బిల్లు, మీరు ఐదు బిల్లలు పెట్టి మాకు ఏడు బిల్లలు పెట్టే ఐదు ఐదు బిల్లలు పెట్టా చెప్పి రెండు సార్లు కొట్టాం, మాకే రెండు పాయింట్లు.
అరే అరే స్టార్టింగ్ అంటే కొడుతుంది కదా. అరే గట్ల కాదే, ఇప్పుడు ఐదు పిల్లలు, ఇప్పుడు మనం అయితే ఫస్ట్ కాంజలు కొడుతున్నాం, మేము ఫస్ట్ కాంజలు కొడుతున్నాం కూడా ఐదు పిల్లలు పెట్టినాం, మీరు కొట్టినా ఐదు పిల్లలే.
మరి మాకెందుకు ఏడు పెట్టారు, మాకెందుకు ఏడు పెట్టారు?
బాబాయ్ అయ్యో అవే మీరు ఓడిపోయారు, థమ్స్అప్ తీసుకురావాలి అంతే.
లే లేదు
నువ్వు మాట్లాడకు మామ, వీడియో అయిపోయింది. గేమ్ రూల్ ప్రకారం ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు థమ్స్అప్ తీసుకురావాలి, రూల్స్ ప్రకారం రూల్స్ అంతే ఇక.
పోతున్నాం, వాళ్ళు థమ్స్అప్ ఇప్పించినాను.
మీరు బరాబరే. ఇప్పుడు మాకు ఏడు బిల్లలు తప్పది.
బరబరా అనేవే బండకు బాల్ తగిలింది.
మేము చెప్పేట ఏడు బిల్లలు పెట్టేటప్పుడు మేము మామూలుగా ఒకటి తాకింది, అప్పుడు అప్పుడు ఏమన్నారు, ఇప్పుడు ఐదే బిల్లలు పెట్టిరు.
ఇగో నేను చెప్పానా ఫస్ట్ అయ్యో నేను చెప్తాను. ఫస్ట్ మీరు ఏడు బండ్లు కొట్టిర్రు, నేను చెప్తాను, నీ నా మాట నువ్వు. ఫస్ట్ మీరు ఏడు బండ్లు కొట్టిర్రు, మేము ఏడు బండ్లు కొట్టినాం. సెకండ్ తాప మేము గెలిచినామా? మళ్ళీ వెనక సిరి ఇంకొక ఆట కొట్టినామా అప్పుడు ఏం చేసినాం, మేము ఐదు తీసేసినాం, మీకు ఐదు పెట్టినాం, అప్పుడు మేము గెలిచినాం.
ఇగో మామ
సరే
గెలిచినాం కాబట్టి ఇప్పుడు నువ్వు ఐదు తీసుకురా.
ఒకటి ఒకటి చెప్తా బాబాయ్, ఒకటి ఒకటి మేము మీరు మేము కొట్టేటప్పుడు ఎన్ని బండలు ఉన్నాయో అన్ని బండలు మేము పెట్టినాము.
అవన్నీ పెట్టు.
చుట్టుపక్కల అయితే ఖాళీ అయితే ఏం లేదు. రూల్స్ పరంగా మేము గెలిచినట్టే. అక్కడ ఎన్ని బండలు ఉన్నాయో పక్కన పెట్టు. కాబట్టి థమ్స్అప్ తీసుకురా. ఓకే, ఇంతటితో వీడియో అయిపోయింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పేటవా?
తీసుకురావాలి ఇప్పుడు.
Thank you friends.
Thank you
ఎట్లా అనిపించింది మనకి? అంటే మనం చిన్నప్పుడు చాలా ఇయర్స్ అవుతుంది మనం ఆడక.
మనం ఆడక పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలు అవుతుంది. ఈ చిన్ననాటి జ్ఞాపకాలు ఇప్పుడు మనకు గుర్తుకొచ్చేసినాయి, అందరూ లీలం అయిపోయినాయి ఇప్పుడు మన ఈ ఆటలు. ఇప్పుడు
మేము కూడా కాదు ఫ్రెండ్స్, మీరు చూసే వాళ్ళు కూడా మీకు కూడా చాలా చిన్నప్పుడు విషయాలు గుర్తొస్తున్నాయి. ఏజ్తో సంబంధం పెట్టుకోకండి.
లేవు
ఒకటి ఇప్పుడున్న ఫోన్ జనరేషన్లో పిల్లలు ప్రతి ఒక్కరూ ఫోన్ల మీదనే ఉంటారు.
ఇప్పుడున్న జనరేషన్లో
అంటే ఫోన్ పక్కన పెట్టి వీళ్ళకు మన చిన్నప్పుడు ఏ విధంగా గేమ్స్ ఆడినావో వాళ్ళకి నేర్పించండి. అంటే గేమ్స్ ఆడడం వల్ల ఎక్సర్సైజ్తో పాటు కొంచెం కూడా మైండ్ కూడా కొంచెం డైవర్ట్ అవుతుంది, ఫ్రీ అవుతుంది. ఖచ్చితంగా పిల్లలకు గేమ్స్ మాత్రం ఆడించండి. ఓకేనా? ఏ విధంగా అనిపించింది?
చిన్నప్పుడు ఆడిన రోజులు కాదు కాస్తున్నాయి.
తొండిలు గుర్తుకొస్తున్నాయి, తొండి పెట్టే గుర్తులు గుర్తుకొస్తున్నాయి.
ఏం తొండి తొండిలు ఎక్కడ తొండిలు బాగా మీరు ఆడిన తొండి, మీరు ఆడిన తొండి.
నీ నీ తొండి ఆటనే ఎప్పుడైనా మనది.
అరే వీళ్ళు ఈ గొడవతోని ఇప్పుడు అయిపోవట్లేదు ఈ గొడవ.
మాకు ఐదు బండలు.
Okay, thank you friends.
మా అంటే మా ప్లేస్లో లగోర్ అంటారు, కొన్ని ప్లేస్లో లిగోర్ అని చెప్పేసి అని అంటారు. ఒకటి ఒక ఉద్దేశం ఏంటంటే అంటే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకోవడం కోసం మాత్రమే ఈ విధంగా గేమ్ అనేది ప్లాన్ చేస్తున్నాము. ఇది ఒక గేమ్ అని కాదండి, అంటే మీరు చిన్నప్పుడు ఏ ఏ గేమ్స్ ఆడారో కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ టైం ఆ గేమ్ ఖచ్చితంగా ఆడతాం. ఇంకొక రెండు మూడు గేమ్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి,
Share చేయండి,
Share చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, కింద బెల్లును టింగ్ అని కొట్టండి.
Thank you so much.